నమస్తే, ఇంకొక అప్డేట్ చూస్తున్నారు జనం టీవీకి సంబంధించి. ibomma ravi, ఇమ్మడి రవికి బెయిల్ రాబోతుందా? దీని మీద మీకు చాలా డెప్త్ గా అనాలిసిస్ ఇస్తున్నా. ఈరోజు ఎన్ని కేసులు నమోదైనాయి, ఎట్లాంటి కేసులు నమోదైనాయి, ఆ కేసులకు ఎన్ని సెక్షన్లు పెట్టిర్రు, ఆ సెక్షన్ యొక్క వివరాలు ఏంటి, ఆ సెక్షన్లతో ఇమ్మడి రవికి బెయిల్ వచ్చే అవకాశం ఉందా, ఆయన తరపున వాదిస్తున్నటువంటి అడ్వకేట్ ఏం చెబుతున్నాడు, ఈ అన్ని అంశాలు కూడా మీ ముందుకు స్పష్టంగా తీసుకొస్తా. ఇక్కడ మనం చూడొచ్చు, ఇరవై ఒక్క వేల సినిమాలు పైరసీ, యాభై లక్షల మంది డేటా చోరీ, మీమర్స్ కి సజ్జనార్ వార్నింగ్ కూడా ఇచ్చిండు. పోలీస్ వాళ్ళ మీద ఎవరైనా మీమ్స్ చేస్తే వార్నింగ్ ఇచ్చిండు, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి. మొత్తం మీద iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవికి సంబంధించిన సంచలన వివరాలు హైదరాబాద్ సిపి సజ్జనార్ బయట పెట్టిండు. మొత్తం మీద ఆ పైరసీ సైట్లతో పాటు టెలిగ్రామ్ లోను సినిమాల అప్లోడ్ చేసేవాడని, సినిమాల మధ్యలో బెట్టింగ్ యాప్ ప్రకటనల పెట్టి కోట్ల రూపాయలు సంపాదించిండట ఇమ్మడి రవి. అరవై ఐదు మిర్రర్ సైట్లు నడిపి ఇరవై ఒకటి వేల సినిమాలు దొంగలించి అరవై సారీ యాభై లక్షలకు సంబంధించినటువంటి యాభై లక్షల మంది వ్యక్తిగత డేటాను సేకరించి ఆయన ఈ iBomma సైట్ను నడిపించిండని సిపి సజ్జనార్ వెల్లడించిండు. సినీ ప్రముఖులు నాగార్జున, అట్లాగే నాగార్జున, చిరంజీవి, రాజమౌళి, దిల్ రాజుతో సమావేశమైన తర్వాత సజ్జనార్ మాట్లాడుతూ ఇమ్మడి రవిపై IT act copyright చట్టం కింద కేసులు నమోదు చేశామని కూడా చెప్పిండు. మరి ఒక్కసారి చూద్దాం. ఇక్కడ iBomma రవి విషయంలో పోలీసులకు సంబంధించి సజ్జనార్ ఒక సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చిండు. సినిమా పైరసీ కేసులో అరెస్ట్ అయినటువంటి iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిపై కేసులు బిగుసుకుంటున్న వేళ హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఏం సంచలన వ్యాఖ్యలు? కమాండ్ కంట్రోల్ సెంటర్ లో సినీ ప్రముఖులతో ఆయన సమావేశమై ఇక్కడ iBomma, బప్పం వంటి వెబ్సైట్ల ద్వారా సినిమాలు పైరసీ చేయడమే కాకుండా టెలిగ్రామ్ ఛానళ్లలో కూడా అక్రమ కంటెంట్ ను అప్లోడ్ చేసిండు. ముఖ్యంగా సినిమా డౌన్లోడ్ చేసేందుకు సైట్ ఓపెన్ చేస్తే మధ్యలో ఆన్లైన్ బెట్టింగ్ ప్రకటనలు వచ్చేటట్టు చేసిండు. కాబట్టి one win one X bet వంటి ప్లాట్ఫారంలను కూడా బలంగా ప్రమోట్ చేస్తూ ఏపీకే ఫైళ్ల రూపంలో యూజర్ల ఫోన్లోకి చొరబడి వ్యక్తిగత వివరాలను సేకరించిండు iBomma రవి అని సిపి సజ్జనార్ చెప్పిండు ప్రెస్ మీట్ రూపంలో. సినీ ఇండస్ట్రీకి పట్టిన పైరసీ భూతం వదిలింది హైదరాబాద్ పోలీసులకు చిరంజీవి కూడా thanks చెప్పిండు. ఈ రకంగా మనం చూస్తే ఇక్కడ iBomma వెబ్సైట్తో సినిమా పరిశ్రమలో ఇప్పటి వరకు ఎన్నడూ చూడనంత పెద్ద నష్టం జరిగింది అని సినీ ప్రముఖులు సజ్జనార్ను కలిసి చెప్పిరట. ఇమ్మడి రవి రవి గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇమ్మడి రవి జీవితం నేర చరిత్ర కాకుండా పోలీసు విచారణలో బా బయటపడ్డాయట. నేర చరిత్ర ఏముంది వెనక? రైట్. విశాఖకు చెందిన రవి బిఎస్సి కంప్యూటర్స్ చదివి తర్వాత వేరువేరు పేర్లతో మహారాష్ట్రలోని లైసెన్స్, పాన్ కార్డులు సంపాదించినట్లు తెలిసింది. పోలీసుల కన్ను పడి కన్ను పడిన వెంటనే భారత పౌరసత్వం వదిలి కరేబియన్ దీవుల్లో సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ పౌరసత్వం తీసుకున్నాడు. ఫ్రాన్స్లో నివసిస్తూ ప్రపంచంలోని అనేక దేశాలు తిరుగుతూ తన పైరసీ రాకెట్ను నడిపిండట. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో iBomma ప్రారంభించిండు. ఇప్పటి వరకు ఇరవై ఒకటి వేల సినిమాలను పైరసీ చేసిండట. అమెరికాలో, స్విట్జర్లాండ్లో, నెదర్లాండ్లో సర్వర్లను ఏర్పాటు చేసి నూట పది డొమైన్లతో మిర్రర్ సైట్లను నిర్వహించిండు. దీని ద్వారా మొత్తం ఇరవై కోట్ల వరకు iBomma Ravi సంపాదించిండు. అందులో మూడు కోట్లు ఇప్పటి వరకు పోలీసులు సీజ్ చేసిరట. ముఖ్యంగా యాభై లక్షల మందికి సంబంధించినటువంటి పర్సనల్ డాటాను హ్యాక్ చేసిండు. ఇమ్మడి రవికి సహకరించిన మిగతా సభ్యులను కూడా పట్టుకునే వరకు దర్యాప్తు కొనసాగుతుందని సజ్జనారు చెప్పిండట. మరి iBomma సంబంధించినటువంటి రవి మీద పెట్టేటువంటి సెక్షన్స్ ఏంటి అనేటువంటిది ఒకసారి చూద్దాం. ఈయన మీద పెట్టేటువంటి కేసులు IT act section అరవై ఆరు సి, సెక్షన్ అరవై ఆరు ఈ, ఈ రెండు సెక్షన్లు. అట్లాగే భారత్ న్యాయ సంహిత చట్టం B N S act section three eighteen four, అట్లాగే read with three five, copyright act section sixty three, section sixty five, ఈ సెక్షన్ల ప్రకారం ఆయన మీద ఆ కేసు నమోదు చేసిండు. అవే కాకుండా ఆయన మీద ఫైనాన్షియల్ యాంగిల్స్, అట్లాగే మనీ లాండరింగ్ కేసులు అవి కూడా ఇంకా సెక్షన్లు ఇంకా యాడ్ కాబోతున్నట్టు కూడా మనము సమాచారం. అయితే ఈ iBomma Ravi మీద పెట్టిన సెక్షన్ల ప్రకారం మొత్తం మరి ఆయనకు శిక్ష ఎంత పడుతుంది ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి చూద్దాం. తర్వాత బెయిల్ వస్తుందా రాదా అనేటువంటి విషయాన్ని కూడా చూద్దాం. ఇక్కడ copyright act section sixty three ఆయనకు ఇది ప్రూఫ్ అయితే మూడు సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. రెండు లక్షల వరకు జరిమానా పడే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే I T act section sixty six C, sixty six E ఈ రెండు శిక్షలకు మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఒక్క లక్ష రూపాయల వరకు జరిమానా పడే అవకాశం కూడా ఉన్నది. అట్లాగే సిక్స్టీ సిక్స్ ఈ మూడు సంవత్సరాల జైలు శిక్ష, రెండు లక్షల రూపాయలు జరిమానా. ఇక్కడ మనం చూడొచ్చు ఇంకొకటి మూడో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత B N S new criminal code three eighteen four read with three five, ఇది పెద్ద సెక్షన్. ఈ ఈ కేసులలో ఇమ్మీడియట్ రవి మీద ఉన్నటువంటి సెక్షన్లలో ఇది పెద్ద సెక్షన్. డిజిటల్ గూడ్స్ చోరీ, హ్యాకింగ్, లార్జ్ స్కేల్ డేటా మరియు కంటెంట్ దొంగతనం వంటికి సంబంధించినటువంటి సెక్షన్ ఇది. ఇది గరిష్టంగా ఏడు సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇది కోర్టుపై జరిమానా అనేటువంటిది కోర్టు ఎంత విధిస్తుందో తెలియనటువంటి అంశం. మొత్తం కలిపి ఇతనికి అన్ని శిక్షలు, అన్ని సెక్షన్లు, ఈ జరిమానాలు అన్ని కలిపి పెద్ద కేసుల్లో ఎక్కువగా మొత్తం మీద ఆయనకు గరిష్టంగా ఏడు సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. ఇక్కడ ఈ మనీ లాండరింగ్, ఈడీ, పిఎంఎల్ఏ ఇవన్నీ కూడా ప్రూఫ్ అయితే ఏడు నుండి పది సంవత్సరాల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. అంటే మొత్తం మూడు నుండి ఏడు లేదా పది సంవత్సరాల శిక్ష పడే అవకాశం ఉంది. మనీ లాండరింగ్ అది ప్రూఫ్ అయితే పది సంవత్సరాలకు శిక్ష పడే అవకాశం ఉంది. మొత్తంగా ఇంకా మరి iBomma వల్ల iBomma వల్ల టాలీవుడ్కి ఇరవై వేల కోట్లకు పైగానే నష్టం వాటిల్లిందని మెల్లగా iBomma Ravi మీద సినీ ప్రముఖులు రుద్దుతున్నారు. ఒక iBomma వల్లనే సినిమా ఫీల్డ్కి ఇబ్బంది జరిగిందా అనేటువంటిది ఒక్కసారి మనం డెప్త్గా చూద్దాం. ఇక్కడ వాస్తవానికి ఐబొమ్మలో ఉండేటువంటి క్వాలిటీ కంటెంట్కి ఆ సైట్కి ఎందుకంత పేరు వచ్చిందో అర్థం కాలే. ఆ ఐబొమ్మకి మించిన పైరసీ వెబ్సైట్ చాలానే ఉన్నాయి. ఒక iBomma బప్పమే కాదు, చాలా ఉన్నాయి ఇంకా. మరి అన్నిటికీ లేని పేరు ఐబొమ్మకే ఎందుకు వచ్చింది? ఇప్పటి వరకు ఐబొమ్మలో ఫోర్ కే క్వాలిటీ కాదు కదా, థౌజండ్ ఎయిటీ పి క్వాలిటీ ఉన్న కంటెంట్ కూడా ఐబొమ్మలో లేదు. అది మనం స్నేహితులను అడిగితే iBomma వాళ్ళు వీళ్ళు చూసిన వాళ్ళని అడిగితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మరి ఎందుకు ఇంత పాపులారిటీ వచ్చింది ఐబొమ్మకే బప్పమ్మకే? ఇదే నాకు మనకు చాలామందికి అర్థం కాని ప్రశ్న. రోజుకు వచ్చే వన్ జీబీ డేటాతో హెచ్డి కంటెంట్ డౌన్లోడ్ చేసే వీల్లేక తక్కువ డేటాతో మూవీస్ డౌన్లోడ్ చేయడానికి ఈ క్వాలిటీకి ఈ క్వాలిటీ సైట్కి తెలుగు ప్రజలు పట్టం కట్టినట్లు కనిపిస్తుంది. సో అందుకనే ఈ ఈ ఐబొమ్మకి ఈ పాపులారిటీ వచ్చింది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఇంకొక అనుమానం ఏంటంటే మూవ్స్ డబ్ల్యూపిహెచ్డి సైట్ కూడా తక్కువ ఎంబీలో మూవీస్ అందిస్తుంది. iBomma ఒకటే కాదు, మూవీ మూవీ జెడ్ వాప్డ్ అనేటువంటి సైట్. మరి దానికి ఐబొమ్మకు వచ్చినంత పేరు ఎందుకు రాలేదు? ఇక్కడ మూవీస్ వుడ్ మూవీస్ వుడ్ అనేటువంటి సైట్ కూడా ఉంది, దాంట్లో కూడా తక్కువ హెచ్డి కంటెంట్ దొరుకుతుంది. దాంట్లో దా మరి మూవీస్ వర్డ్కి వచ్చినంత ఆ కంటెంట్ సేమ్ ఉంటుంది iBomma. మరి ఐబొమ్మకు వచ్చినంత హైకు మూవీస్ వుడ్ ఎందుకు రాలేదు అనేటువంటిది మన ప్రశ్న. మరి ఇట్లా అనేక రకాల సైట్లు ఉన్నాయి. కేవలం ఐబొమ్మకు మాత్రమే ఇరవై వేల కోట్లు పైగా నష్టం చేకూరిందనే అసత్య ప్రచారం చేయడానికి, ఈ పైరసీని iBomma మీద రుద్దడానికి, ఇమ్మడి రవి మీద రుద్ది చేతులు దులుపుకోవడానికి ఇట్లా ఇటు పోలీస్ వాళ్ళు అటు సినీ ఫీల్డ్ వాళ్ళు చూపిస్తున్నారు. సో ఇక్కడ సినిమా సీన్లా ఎవడో చిన్న దొంగ దొరికితే వాడిపై సాల్వ్ కాని పెండింగ్ కేసులన్నీ పెట్టి ఎట్లయితే ప్రవర్తిస్తారో ఇక్కడ పైరసీ అందరు దొరకరు కాబట్టి iBomma Ravi కూడా దొరికింది కాబట్టి ఈ పైరసీ కేసులు ఏవైతే ఉన్నాయో అన్ని ఆయన మీద పెట్టే అవకాశాలు ఉన్నాయనేటువంటిది కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. మొత్తం మీద ఐబొమ్మకి రీచ్ కావడం వెనుక ఉన్న అసలు కారణం దాని స్మూత్ ఇన్ఫ్లుయెన్స్, యాడ్స్ తక్కువ రావడం, మిగిలిన సైట్స్కి యాడ్స్కి విపరీతంగా రావడం వల్ల అసలు మూవీ డౌన్లోడ్ చేయక తెలియడం, లింక్స్ ఓపెన్ అయ్యే అవసరమైన ఏపీకే డౌన్లోడ్స్ అవుతాయి. సో దీనికి సంబంధించి కొంత ఇబ్బంది జరిగింది. ఇది కిరణ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు మనకు ఈ ఐబొమ్మకు సంబంధించి. మరి ఇక్కడ ఐబొమ్మకు సంబంధించి ఇమ్మడి రవి తరపున కేసు వాదించడానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక లాయర్ సలీం అనే లాయర్, ఆయన ఎవరో మీ అందరికి తెలిసిందే. గతంలో జగన్కి సంబంధించి కోడికత్తి కేసు వాదించిండు, అట్లాగే ఆ గులకరాయి కేసు కూడా వాదించిండు. అంటే సెన్సేషనల్ కేసులు వాదిస్తుంటాడు. ఇప్పుడు iBomma కేసు వాదించడానికి iBomma Ravi వాళ్ళ నాన్నను కూడా ఈ సలీం అనేటువంటి అడ్వకేట్ కలిసిండు, మీడియా ముందు కూడా మాట్లాడిండు. మనీ లాండరింగ్ కేసు పెద్దది, మనీ లాండరింగ్ లేకపోతే ఈజీగా నేను బయటికి తీసుకొస్తా, న్యాయ పోరాటం చేస్తా iBomma Ravi తరపున అనే విషయం కూడా చెప్తున్నాడు. ఏది ఏమైనా మరి మనీ లాండరింగ్ కేసు ప్రూఫ్ అయితే పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. మనీ లాండరింగ్ కేసు ప్రూఫ్ కాకపోతే ఇప్పుడు చెప్పినటువంటి శిక్షల వల్ల ఆ మూడు నుండి ఏడు సంవత్సరాలు మొత్తం మీద బెయిల్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మనీ లాండరింగ్ ఇవన్నీ కూడా ఈడీ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అవుతే ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు.